రైట్, ఆ బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఖమ్మంలో భారీ మోసం వెలుగు చూస్తుంది. నకిలీ బంగారం తాకట్టు పెట్టి నగదుతో కొందరు కేటుగాళ్లు ఉడాయించారు. నకిలీ బంగారం పెట్టుకుని నగదును పలు వాణిజ్య వ్యవసాయ బ్యాంకులు రుణాలు ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. ఇక ఒక డీసీసీబీ బ్యాంకు పరిధిలోనే నాలుగు బ్రాంచుల్లో ఇరవై నాలుగు అకౌంట్లతో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కేటుగాళ్లు రుణం పొందారు. నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి రుణాలు పొందిన నిందితులు రుణాలు చెల్లించకపోవడంతో అధికారులు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నకిలీ బంగారం గుట్టు రట్టయింది. దీంతో బ్యాంక్ అధికారులు పోలీసులను ఆశ్రయించారు. అసలు బంగారం నకిలీ బంగారం అని తెలుసుకోకుండా బ్యాంక్ అధికారులు ఏ విధంగా రుణాలు మంజూరు చేస్తారని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నకిలీ బంగారం రుణాలపై బ్యాంకు అధికారులపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఖమ్మంలో భారీ మోసం వెలుగు చూసింది. నకిలీ బంగారం తాకట్టు పెట్టి నగదుతో కొందరు కేటుగాళ్లు ఊడాయించారు. నకిలీ బంగారం పెట్టుకుని నగదును పలు వాణిజ్య వ్యవసాయ బ్యాంకులు రుణాలు ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. ఒక డీసీసీబీ బ్యాంకు పరిధిలోనే నాలుగు బ్రాంచుల్లో ఇరవై నాలుగు అకౌంట్లతో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు కేటుగాళ్లు రుణం పొందారు. నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి రుణాలు పొందిన నిందితులు రుణాలు చెల్లించకపోవడంతో అధికారులు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నకిలీ బంగారం గుట్టు రట్టయింది. దీంతో బ్యాంక్ అధికారులు పోలీసులను ఆశ్రయించారు. అసలు బంగారం నకిలీ బంగారం అని తెలుసుకోకుండా బ్యాంక్ అధికారులు ఏ విధంగా రుణాలు మంజూరు చేస్తారని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నకిలీ బంగారం రుణాలపై బ్యాంక్ అధికారులపై పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మరి ఖమ్మంలో భారీ మోసం వెలుగు చూసినట్టుగా తెలుస్తుంది. నకిలీ బంగారాన్ని తాకట్టు పెట్టి నగదుతో కొందరు కేటుగాళ్లు ఉడాయించినట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి ఉపేందర్?
ఎస్ అమూల్య, నకిలీ బంగారం తాకట్టు పెట్టి ఓ మూట కోట్లు కొల్లగొట్టిన వైనం అయితే ఖమ్మం జిల్లాలో వెలుగు చూసింది. ఇప్పటికే ఏదైతే పలు బ్యాంకులకు చెందినటువంటి శాఖల్లో మోసగించినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. ప్రముఖ బ్యాంకులను సైతం కూడా ఇందులో ఉండటంతో కొంత గమనార్హంగా మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఖమ్మం నగరంలోని కొన్ని గ్రామాలకు చెందినటువంటి వ్యక్తులు పథకం ప్రకారం అయితే బ్యాంకులు మోసగించినట్లయితే మనకు తెలుస్తుంది. ఇక బంగారం కని బంగారంలా కనిపించేటువంటి ఏదైతే గోల్డ్ రోల్డ్ గోల్డ్ కి సంబంధించినటువంటి బ్రాస్లెట్ లో తాకట్టు పెట్టేసి డబ్బులు అయితే స్వాహా చేసినట్లయితే మనకు సమాచారం ఉంటుంది. ఈ ముఠాకు చెందినటువంటి వ్యక్తులు ఆధార్ కార్డులు, పాన్ కార్డులను పరిశీలించినప్పుడు అసలు ఈ విషయం వెలుగులోకి రావడంతో బ్యాంకర్లు ఒక్కసారిగా బిత్తరపోయిన పరిస్థితి అయితే ఖమ్మం జిల్లాలో కనిపిస్తుంది. ఇంత మొత్తంలో ఎలా మోసగించారనే విషయంపై కూడా అటు పోలీసులు కూడా ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కో బ్యాంకు శాఖలో నకిలీ బంగారం తాకట్టు పెట్టి ఒక్కొక్కరు లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు కూడా రుణాలు తీసుకున్నట్లు కూడా వారు భావిస్తున్నారు. ఇక బ్యాంకులో ఏదైనా ఆభరణం తాకట్టు పెట్టేటప్పుడు దాన్ని ఏదైతే అప్రైజర్ పరిశీలించి అసలైన బంగారాన్ని నిర్ధారించినప్పుడే అటు మేనేజర్ రుణం మంజూరు చేయాల్సి ఉంటుంది. ఇక కానీ స్థానిక అప్రైజర్లు, బ్యాంక్ అధికారులు హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా ఉన్నతాధికారులు అయితే ఈ విషయంపై అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇతర అప్రైజర్లతో కూడా ఏదైతే బంగారు ఆభరణాలు పరిశీలింపజేస్తారు. చాలా బ్యాంకులో ఏదైతే బ్రాస్లెట్లపై బంగారు పూత లేకపోవడంతో నకిలీదిగా భావించినటువంటి బంగారు ఏదైతే బ్యాంకర్లు హైరాణ పడుతున్నారు. ప్రైవేటు ఫైనాన్స్ బ్యాంకులు సైతం తమ శాఖలో అంతర్గత తనిఖీలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తొలుత నకిలీ బంగారం తాకట్టు పెట్టి రుణాల విషయం ఏదైతే ఒక ఖమ్మంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యవసాయ సహకార పరపతి సంఘానికి సంబంధించినటువంటి బ్యాంకులో కూడా ఈ ఇట్లా వెలుగు చూసిన పరిస్థితి కనిపిస్తుంది. సంబంధిత బ్యాంకు ఉన్నతాధికారులు ఖమ్మం నగర్లోనే ప్రతి బ్రాంచ్ లో కూడా నకిలీ బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నట్లు కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పటికే కొన్ని బ్యాంకులకు ఈ విషయమై పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక ముఠాలో మొత్తం పది మంది వ్యక్తులు ఉన్నట్లు కూడా మనకు సమాచారం అవుతుంది. మోసపోయిన విషయం బయటకు పొక్కకుండా పలు బ్యాంకుల ముఖ్య అధికారులు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే కొంతమంది అప్రైజర్లు ఏదైతే bank రుణం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అప్రైజర్లు ఉండాలి.
Right,
అటువంటి నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలో భారీగా ఇప్పటికే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు నకిలీ బంగారం పెట్టి వాళ్ళు రుణం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ప్రత్యేకంగా పోలీసులతో ప్రత్యేకంగా ఇప్పటికే అంటే నిఘా కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా వారికి కూడా ఫోన్ చేసి కూడా వారిని కూడా రప్పించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి ప్రధానంగా జిల్లాలో కనిపిస్తుంది. Amulya.
thanks for the updates Upender.